శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర 34వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయే నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో విభూతి మహిమ యథార్థంగా చెప్పబడింది. ఈ అధ్యాయంలో కూడా విభూతి యొక్క గుణాలను, లక్షణాలను వర్ణిస్తాను. వెనుకటి అదే కథావృత్తాంతాన్ని, అదే విభూతి వైభవాన్ని ఇప్పుడు శ్రోతలు తమ సుఖ సంతోషాల కొరకు ఏకాగ్ర మనసులతో వినండి. ఎముకలలోని వ్రణంతో దుర్భరమైన రోగం ఏ ఉపాయాలతోనూ తొలగకపోతే సాయిబాబా తమ చేతితో విభూతిని అద్దగా బాధ నిర్మూలనమైంది. ఇటువంటి విభూతి కథలు అనేకం. శ్రోతలకు మచ్చుకు ఒకటి చెప్తాను. ఇది అనుభవపూర్వకమైంది కనుక వింటే అద్భుతంగా ఉంటుంది. నాసిక్ జిల్లాలోని మాలేగాం ఊర్లో డాక్టర్గా ఉన్న ఒక వ్యక్తి సోదరుని కుమారునికి వచ్చిన బాధ ఏ ఔషధాలతోనూ తగ్గలేదు. అతడు స్వయం వైద్యుడు, స్నేహితుడు వైద్యుడు. అనేక రకాల చికిత్సలు చేశారు. వారు శస్త్రచికిత్సలు చేయగల సమర్థులు. వారు ఎంతో అనుభవం ఉన్న వారైనా వారి బుద్ధికి ఏం తోచలేదు. ఎముకలలో వ్రణం అనే జబ్బు, ఆ పదం అపభ్రంశమై ఎముకల వ్రణం అనే పేరు మార్పు చెందింది. ఈ జబ్బు దుర్భరమైంది, మందులతో నయమయ్యేది కాదు. అయినా దేశ విదేశాల్లోని చికిత్సలన్నిటినీ ఏదీ వదలకుండా అనేక ప్రయత్నాలు చేశారు. శస్త్రచికిత్స కూడా చేశారు. కానీ దేనివల్ల గుణం కనిపించలేదు. చిన్న వయసులో ఉన్న ఆ అబ్బాయి బాధను సహించలేక విలవిలపడుతుంటే బంధువులు, ఆప్తులు ఆందోళన చెందేవారు. ప్రయత్నాలన్నీ పరాకాష్ఠను అందుకున్నాయి. అయినా వ్యాధి ఏ కాస్తైనా తగ్గలేదు. ఆప్తులు, మిత్రులు, బంధువులు దేవతలను ఆరాధించమని అతనికి సలహా ఇచ్చారు. దేవీ దేవతలు కానీ కులదేవత కానీ ఎవరూ కూడా సహాయపడలేదు. షిరిడీ గ్రామంలో అవలియా ఉన్నారన్న వార్త వారి చెవికి సోకింది. వారు షిరిడీలోని సత్పురుష శ్రేష్ఠులు, యోగేశ్వరులైన సాయి మహారాజు. కేవలం దర్శనంతో వ్యాధిని తొలగిస్తారని విన్నారు. అబ్బాయి తల్లిదండ్రులకు సాయిని సందర్శించుకోవాలని కోరిక కలిగింది. భగవంతుని తలుచుకుని ఈ ప్రయత్నం కూడా చేయాలని నిశ్చయించుకున్నారు. వారు గొప్ప మహాత్ములు. వారి చేత్తో విభూతిని రాస్తే భయంకర వ్యాధి అయినా నశించిపోతుందని ప్రజలు అనుకుంటారు. వెళ్ళి మన అనుభవాన్ని తెలుసుకోవడంలో నష్టమేముంది? వెళ్ళి వారి పాదాలకు వందనం చేసి చివరి ప్రయత్నం కూడా చేద్దాం. దానివల్లనైనా ఈ అపాయం తొలగవచ్చు. ఇది ఒక్కటే తరుణోపాయం అని తలచి అబ్బాయి తల్లిదండ్రులు సాయి దర్శనానికి ఆతురతతో గబగబా షిరిడికి బయలుదేరి వెళ్ళారు.
వెంటనే సాయి దర్శనం చేసుకుని వారి చరణాలకు సాష్టాంగ వందనం చేశారు. అబ్బాయి యొక్క బాధను గురించి చెప్పి వారి ఎదుట నిలబడ్డారు. చేతులు జోడించి దీనంగా దుఃఖపూరితంగా బాబాకు విన్నవించారు. వ్యాధితో బాధపడుతున్న ఈ బాలుడి బాధను మేము చూడలేకుండా ఉన్నాం. ఏం చెయ్యాలో తెలియడం లేదు. వ్యాధి నయమవుతుందన్న ఆశ కనిపించడం లేదు. పుత్రుని బాధను చూసి మేం బాగా కృంగిపోయాం. సాయి సమర్థ, మీ అభయహస్తాన్ని తన శిరస్సుపై ఉంచి బాధను తొలగించండి. మీ మహిమను విని మేమిక్కడికి వచ్చి అనన్య భక్తితో మీ శరణు చొచ్చాం. ఇతనికి ప్రాణదానం చెయ్యండి అని వేడుకున్నారు. అప్పుడు కరుణామయులైన సాయి వారికి ధైర్యాన్ని కలుగచేశారు. ఈ మసీదును ఆశ్రయించిన వారికి కల్పాంతంలో కూడా దుర్గతి కలగదు. ఇప్పుడు మీరు నిశ్చింతగా ఉండండి. విభూతిని తీసుకుని వ్రణంపై అద్దండి. 8 రోజుల్లో బాధ తగ్గిపోతుంది. దేవునిపై విశ్వాసం ఉంచండి. ఇది మసీదు కాదు, ద్వారావతి. ఇక్కడ కాలు మొప్పిన వారు వెంటనే ఆరోగ్యాన్ని, క్షేమాన్ని పొందుతారు. ఇది మీకు కూడా అనుభవమవుతుంది. ఇక్కడికి వచ్చి బాగు కాకపోవటం త్రికాలాల్లో కూడా జరగదు. ఈ మసీదు మెట్లెక్కిన వారి లక్ష్యం నెరవేరినట్లే అని తెలుసుకోండి. తర్వాత బాబా ఆజ్ఞానుసారం బాధపడుతున్న బాలుని బాబా ఎదుట కూర్చుండబెట్టారు. బాబా అతని పాదంపై చేత్తో నిమిరి అతనిపై కృపా దృష్టిని ప్రసరించారు. అది కేవలం శారీరకమైన బాధ, మానసిక వ్యధ అయిన దైవయోగం వల్ల వచ్చిన బాధైనా సరే బాబా దర్శనంతో నిర్మూలమైపోతుంది. సాయిబాబా వదనాన్ని చూస్తే చాలు, దుఃఖమంతా తక్షణం నశించిపోతుంది. వారి వచనామృతాన్ని సేవిస్తే రోగికి పరమసుఖం కలుగుతుంది. ఆ తర్వాత వారు షిరిడీలో 4 రోజుల వరకు ఉన్నారు. వ్యాధి నయమవడంతో వారికి సాయి చరణాల యందు విశ్వాసం కూడా కుదిరింది. అప్పుడు ఆ ముగ్గురు బాబా యొక్క పూర్తి అనుమతితో మనసుల నిండా ఆనందంతో సంతృప్తిగా తమ ఊరికి తిరిగి వెళ్ళారు. ఇదేం చిన్న చమత్కారమా? విభూతి లేపనం మరియు బాబా కృపాకటాక్ష వీక్షణం అపూర్వమైన ఈ ఉపచారాలతో ఎముకలలోని వ్రణం మానింది. భాగ్యం కొద్దీ ఇటువంటి మహాపురుషుని దర్శనం, వారి ధైర్యవచనాలు, శుభప్రదమైన వారి ఆశీస్సులు లభిస్తే చాలు వ్యాధి నిర్మూలమవుతుంది. అబ్బాయి వ్రణంపై విభూతిని అద్దుతూ సేవించగా కొంతకాలానికి వ్రణం ఎండిపోయి ఆ అబ్బాయి ఆరోగ్యవంతుడయ్యాడు. ఈ విషయాన్ని విని మాలేగాం ఊరిలో ఉన్న అబ్బాయి యొక్క బాబాయి సాయిబాబా దర్శనం చేసుకోవాలని తలిచారు. ముంబైకి తిరిగి వెళ్ళేటప్పుడు షిరిడీ వెళ్ళి తన కోరికను తీర్చుకోవాలని తనలో అనుకున్నాడు. తర్వాత ముంబైకి బయలుదేరగా మాలేగాంలోనూ మన్మాడులోనూ ఎవరో అతని మనసుల్లో అనుమానాన్ని లేపారు. దానితో అతడు షిరిడీ వెళ్లే తన నిశ్చయాన్ని మానుకున్నాడు. మంచి పనుల్లో ఇలాగే అవుతుంది. మొదట కుత్సిత బుద్ధి గలవారు అడ్డు తగులుతారు. లోకుల మాటలను లెక్క చేయని వారే చివరికి సద్గతి పొందుతారు.
సత్పురుషుని దర్శనాభిలాషను అణచివేసుకున్న ఆ వ్యక్తి నేరుగా ముంబైకి వెళ్ళిపోయాడు. సెలవును ఆలీబాగ్లో సుఖంగా గడపాలని అతని ఉద్దేశం. అలా నిశ్చయించుకున్నాక వరుసగా 3 రాత్రుల నిద్రలో ఇంకా నాపై అవిశ్వాసమా అన్న మాటలు వినిపించాయి. వరుసగా విన్న ఆ అశరీరవాణికి డాక్టర్ ఆశ్చర్యపోయాడు. ఆ మాటలు నిజమనిపించాయి. అతడి షిరిడీ ప్రయాణానికి నిశ్చయించుకున్నాడు. కానీ ఒక రోగికి టైఫాయిడ్ జ్వరం ఉండడం వలన ఆ డాక్టర్ యొక్క చికిత్స అతనికి అవసరమైనందున ఆ రోగికి నయమైన వెంటనే షిరిడీ బయలుదేరాలని అనుకున్నాడు. కానీ ఆ జ్వరం చాలా తీవ్రంగా ఉండి ఎలాంటి చికిత్సకు గుణం కాలేదు. జ్వరం కాస్తైనా తగ్గలేదు. అందువలన ప్రయాణం వెంటనే కుదరలేదు. అప్పుడు అతడి మనసులో, ఈరోజు రోగికి జ్వరం తగ్గితే నేను తక్షణం ఆలస్యం చేయకుండా రేపు షిరిడీకి ప్రయాణమవుతానని నిశ్చయించుకున్నాడు. అలా దృఢంగా సంకల్పించుకోగా 2-3 గంటలకే జ్వరం తగ్గింది. డాక్టర్ సంకల్పం ఫలించి షిరిడీకి బయలుదేరాడు. తను తలచినట్లు షిరిడీకి వెళ్ళి భక్తిగా బాబా పాదాలకు వందనం చేశాడు. బాబా కూడా అతని మనసులోని అనుభవాలను దృఢపరిచి తమ సేవయందు అతన్ని ధ్యాన నిమగ్నుని చేశారు. తమ అభయహస్తాన్ని అతని శిరస్సుపై ఉంచి ఆశీర్వదించి విభూతి ప్రసాదాన్ని ఇచ్చారు. డాక్టర్ సాయి యొక్క అమోఘమైన మహిమగని ఆశ్చర్యపడ్డాడు. అక్కడ 4 రోజులుండి ఆనందంగా తిరిగి వెళ్ళిపోయాడు. 15 రోజులు గడవకముందే అతనికి ప్రమోషన్ వచ్చి వైజాపూర్కు వెళ్ళాడు. అబ్బాయికి ఎముకలలో వ్రణం కారణంగా సాయి యొక్క దర్శన భాగ్యం కలిగి వారి చరణాల యందు ప్రేమ కుదిరింది. అలా అతడు శాశ్వతమైన సుఖాన్ని కూడబెట్టుకున్నాడు. ఒకసారి ఇలాగే డాక్టర్ పిళ్ళే నారు కురుపులతో వ్యాకులపడ్డాడు. ఒకటిపై ఒకటి 7 కురుపులు లేవగా అతనికి చాలా దుఃఖం కలిగింది. బాబాపై అతనికి చాలా ప్రేమ. బాబా అతన్ని బావు అని ముద్దు పేరుతో పిలిచేవారు. రోజు ఎంతో ప్రేమగా బావు యొక్క యోగక్షేమాలను అడిగేవారు. ఉదయం సాయంత్రం మసీదు కటకటాల వద్ద బావు కూర్చునేవాడు. బాబా అతనితో చాలా సమయం గడిపేవారు. వారిద్దరూ పరస్పరం హాయిగా ముచ్చటించుకునేవారు. బాబా చిలుం పీల్చేటప్పుడు బావు ఉండాలి, బీడి కాల్చేటప్పుడు బావు ఉండాలి, ఏ విషయమైనా నిర్ణయించేటప్పుడు బావు ఉండాలి. అతడి దగ్గర లేకపోతే బాబాకు అస్సలు తోచేది కాదు. అలా ఉండేది అతని కథ. నారుకురుపు బాధను భరించలేక బావు అత్యంత నిరుత్సాహంతో దుఃఖంతో మంచం పట్టాడు. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో కూడా నోరారా సాయి నామస్మరణ చేసేవాడు. ఈ బాధ ఇక చాలు బాబు, ఈ యాతన కంటే మరణం మేలు అని సాయికి శరణు వేడుకునేవాడు. నా ఈ శరీరం పైన ఈ వ్రణాలు ఇంకా ఎంతకాలం?
ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ విసిగెత్తిపోయాను. ఈ బాధ సహించడానికి నాకిక శక్తి లేదు. పరిశుద్ధాచరణతో ప్రవర్తించే నాకు ఈ దుఃఖావస్థ ఎందుకు? నేనెన్నడూ దుష్కర్మలు చేయలేదే. నా తలపై ఈ పాపం ఎందుకు? బాబా, ఈ నారుకురుపు బాధ మరణప్రాయంగా ఉంది. ఇంక నేను ఈ బాధ భరించలేను. ఇంతకంటే చావు వచ్చినా పర్వాలేదు. ఈ బాధను తర్వాత జన్మలో అనుభవిస్తాను. ప్రారబ్ధకర్మను ఎప్పుడు తప్పించుకోలేం. దీనిని అనుభవించకుండా ఉండే మరో దారి లేదు. దీనికోసం మరో జన్మనెత్తాలి. మందమతినైనా నాకిది తెలుసు. 10 జన్మలైనా సరే ఎత్తి సంతోషంగా నా ఈ కర్మను అనుభవిస్తాను. ఈ జన్మను ఇంతటితో చాలించేలాగా నాకు అనుగ్రహించండి. ఈ జన్మలో జీవించింది చాలు. ఈ జీవితం నుండి నన్ను విముక్తుని చెయ్యండి. ఇక నాకు ఈ కష్టాలొద్దు. ఇదే నేను మిమ్మల్ని వేడుకోవటం అని సాయికి కబురు పంపాడు. పిళ్ళై ప్రార్థనను విని సిద్ధపురుషులైన సాయి మహారాజు అంతఃకరణం కరిగిపోయి కరుణ ఉప్పొంగింది. వారు డాక్టర్ పిళ్ళేను శాంతింపచేయడానికి కురిపించిన కరుణామృతాన్ని సేవించండి. భక్తుల కోరికలు తీర్చే కల్పద్రుమైన బాబా పిళ్ళై యొక్క పరమ దుఃఖావస్థను కని అతని బాధను ఉపశమింపచేయడానికి ఉపాయం పన్నారు. బాబా విషయాన్ని విన్న పిళ్ళై యొక్క కబురును తెచ్చిన దీక్షిత్తో నువ్వు నిర్భయంగా ఉండు అతనితో చెప్పాడు. 10 జన్మల వరకు ఎందుకు? మొత్తం 10 రోజులు అనుభవిస్తే చాలు, పరస్పరం కలిసి పంచుకొని అనుభవిద్దామని అతనితో చెప్పు అన్నారు. స్వార్థం కానీ పరమార్థం కానీ అథవా మోక్షం కానీ ఇవ్వడానికి సమర్థుణ్ణి నేను ఉండగా అనర్థమైన మరణాన్ని కోరుకుంటున్నావు, ఇదేనా నీ పురుషార్థం? అతనిని లేపి ఎవరి వీపునైనా మోసుకొని రండి. ఈ కర్మభోగాన్ని ఓర్పుతో అనుభవించాలి కానీ భయంతో బెంబేలు పడద్దు అని చెప్పారు. వెంటనే అటువంటి పరిస్థితిలో డాక్టర్ పిళ్ళేను మసీదుకు తీసుకొచ్చారు. బాబా తమ వెలకనున్న తలగడ తీసి తమ చేత్తో అతనికి ఇచ్చారు. తమకు కుడివైపు ఫకీర్ బాబా కూర్చున్న చోట తలగడ నుంచి, దీనికి ఆనుకుని ఊరికే కూర్చో, అనవసరమైన చింత పెట్టుకోకు, కాళ్ళు బాగా చాపుకో, దీనివల్ల నీకు హాయిగా ఉంటుంది. చేసుకున్న కర్మ అనుభవించకుండా మిగిసిపోదు. ఈ ఉపాయం తప్ప మరో దారి లేదు. ఇష్టాయిష్టాలు, సుఖదుఖాలు, అమృతం లేదా విషం, ఈ ద్వంద్వాలు సంచిత కర్మానుసారం ప్రవాహం వల్లే వచ్చి పడతాయి. దీనికోసం ఆనందించకూడదు, దుఃఖించకూడదు. కర్మానుసారం వచ్చిన వారిని సహనంతో అనుభవించాలి. అల్లా మాలిక్ జగద్రక్షకుడు, ఎల్లప్పుడూ అతని స్మరణలో ఉండాలి. అన్ని బాధ్యతలను వారే చూసుకుంటారు. తనవు, మనస్సు, ధనం, వాక్కులతో సహా వారి చరణాలను ఆశ్రయించాలి. నిరంతరం వారి స్మరణలో ఉంటే వారి లీల తెలిసి వస్తుంది. అప్పుడు డాక్టర్ పిళ్ళే బాబాతో, నానాసాహెబ్ చాందోర్కర్ నారుకురుపు పైన పట్టి కట్టాడు, అయినా ఏం తగ్గలేదు అని చెప్పాడు. నానా పిచ్చివాడు, ఆ పట్టిని విప్పేసేయి, లేదా చస్తావు. ఇప్పుడు కాకి వచ్చి నిన్ను పొడుస్తుంది, దాంతో నీవు బాగైపోతావు అని బాబా చెప్పారు.
అలా మాట్లాడుతున్న సమయంలో అబ్దుల్ ప్రమిదలలో నూనె పోయడానికి పైకొచ్చాడు. అప్పుడు అకస్మాత్తుగా ఏం జరిగిందంటే, అసలే మసీదు ఇరుకు, పైగా భక్తులు బాగా గుంపులుగా ఉన్నారు. అందులో పిళ్ళే గొడవ. అబ్దుల్కు అడుగు వేయడానికి ఇబ్బందిగా ఉంది. అతడు తన పనిలో మునిగి ఉన్నాడు. అతని దృష్టి ప్రమిదలపైనే నిమగ్నమైంది. అందువల్ల పిళ్ళే వైపు చూడలేదు. అప్పుడు విచిత్రమైన సంఘటన జరిగింది. అబ్దుల్ మాత్రం ఏం చేస్తాడు? జరుగుతున్న దాన్ని ఎవరూ ఆపలేరు కదా. పిళ్ళే కాలు చాచుకుని కూర్చున్నాడు. ఆ కాలిపై అబ్దుల్ కాలు పొరపాటుగా పడింది. పిళ్ళే కాలు అసలే బాగా వాచి ఉంది. దానిపైన అబ్దుల్ కాలు పడగానే ఒక్కసారి బాధతో గట్టిగా కేక వేశాడు. ప్రాణం విలవిలలాడింది. ఆ కేక తలలోకి చొచ్చుకుని పోయింది. బద్దాంజలుడే బాబాతో దీనంగా మొరపెట్టుకోసాగాడు. దానిని వినండి. నారు కురుపులు పగిలి చీము కారసాగింది. పిళ్ళే చాలా బాధపడ్డాడు. ఒకవైపు ఏడుస్తూ మరొక వైపు పాడసాగాడు. కరంకర్ మేరే హాల్ పర్తు కరీం, తేరా నామ్ రహమాన్ హై ఔర్ రహీం, తూ he దోనో ఆలం కా సుల్తాన్ హై, జహా మే సుమాయా తేరీ శాన్ హై, ఫనా హోనే వాలా హై సబ్ కారోబార్, రహనూర్ తేరా సదా ఆష్కార్ తూ ఆషిక్ కా సదా మదద్గార్ హై. దయామయ, నీ పేరు కరుణామూర్తి. నా స్థితిని కని నన్ను కరుణించు. రెండు ప్రపంచాలకు నీవే మహారాజువు. నీ మహిమ ప్రపంచంలో వ్యాపించి ఉంది. ప్రపంచ వ్యవహారాలన్నీ ముగిసిపోయినా నీ మహిమ శాశ్వతంగా ఉంటుంది. నీవు ఎల్లప్పుడూ భక్తులకు సహాయకారివి. పిళ్ళే కాలిపొట్టు ఆగి ఆగి వస్తుంది. అతని ప్రాణం వికలమైపోయింది. బాగా నీరసపడిపోయాడు. అదంతా సాయిబాబా యొక్క లీలా అని అర్థమైంది. చూసారా, బాబు బాగే పోయి పాడసాగాడు అని బాబా అన్నారు. పిళ్ళే బాబాను ఇంకా ఆ కాకి వచ్చి పొడుస్తుందా అని ప్రశ్నించాడు. అప్పుడు బాబా, నువ్వు వెళ్ళి వాడాలోకి సుఖంగా పడి ఉండు. ఇప్పుడిక కాకి పొడవడానికి మరలా రాదు. ఇప్పుడు అదేగా వచ్చి వెళ్ళింది, అదేగా నీ కాలు తొక్కింది, అదే పొడిచి పారిపోయింది. నీ నారు కురుపును మట్టుపెట్టింది. ఎక్కడ కాకి, ఎక్కడ కదా. అబ్దుల్ రూపంలో కాకిని ప్రకటన చేసి బాబా జరగవలసిన దాన్ని తన సమక్షంలో జరిపించారు. అలా తమ మాటను నిజం చేశారు. అది మాట కాదు, బ్రహ్మలిఖితం. కర్మను కూడా అడ్డగించగలరు. త్వరలోనే బాబుకు బాధ తగ్గి హాయిగా అనిపించింది. విభూతి లేపనం, విభూతి సేవనం, ఇదే ఔషధం, ఇదే అనుపానంతో 10వ రోజు ఉదయం రోగ నిర్మూలమైంది. కురుపులలో నుండి సన్న తీగల్లాంటి బతికి ఉన్న పురుగులు బయటికొచ్చాయి. దుర్భరమైన బాధ తగ్గి దుఃఖం అంతమైంది. ఈ చమత్కారానికి పిల్లి ఆశ్చర్యపోయాడు.
బాబా యొక్క ఉదార చర్యకు అతని నయనాల నుండి ప్రేమాశ్రువులు స్రవించాయి. పిళ్ళే అక్కడే బాబా చరణాలను కౌగిలించుకున్నాడు. అతని కంఠం గద్గదమై అతని నోట మాట పెగలలేదు. మరొక అనుభవాన్ని చెప్పి ఇక్కడికి విభూతి ప్రభావాన్ని ముగిస్తాను. భక్తి భావాలను అనుసరించి అనుభవాలు కలుగుతాయి. ఇదే ఈ గ్రంథం యొక్క సారం. ఒకసారి మాధవరావు యొక్క తమ్మునికి కష్టం వచ్చినప్పుడు విభూతితో అతని ఆపద తొలగింది. ఇటువంటి విభూతి ప్రభావాన్ని నేనెంతని వర్ణించను? గ్రంథి జ్వరం మొదలగు అన్ని రోగాలకు అటువంటి అత్యంత ఉత్కృష్టమైన ఔషధం మరొకటి లేదు. సావులు విహీర్ వద్ద ఉన్నప్పుడు బాపాజీ భార్యకు జ్వరం వచ్చింది. ఆమె తొడపై గడ్డరాగా బాపాజీ చాలా ఆందోళన పడ్డాడు. భయంకరమైన రాత్రి సమయంలో భార్య ఆవేదన చూసి బాపాజీ భయపడిపోయాడు. అతని ధైర్యం సడలిపోయింది. ఆ రాత్రికి రాత్రి భయంతో వణికిపోతూ పరుగున షిరిడీకి వచ్చి అన్నత్తు వృత్తాంతానంతా చెప్పాడు. 2 గడ్డలు లేచాయి. ఆమె జ్వరంతో కాలిపోతోంది. చాలా బాధపడుతూ ఉంది. నాకు మంచి లక్షణాలు ఏవీ కనిపించడం లేదు. వచ్చి నీ కళ్ళతో చూడు అని చెప్పాడు. బాపాజీ దీనంగా చెప్పగా మాధవరావు కూడా భయాందోళనలు కలిగాయి. నోరు ఎండిపోయింది. మనసు నిలకడగా లేదు. మాధవరావు తెలివిగలవాడు కనుక గడ్డలు అనగానే అతనికి విషయం అర్థమై అదురు పుట్టింది. గ్రంథి జ్వరం, ప్లేగు ప్రాణాంతకమని అందరికీ తెలిసిందే. శుభకార్యమైనా అశుభకార్యమైనా, మంచి పనైనా చెడు అయినా ముందు సాయిబాబాను సంప్రదించడం షిరిడీలో పరిపాటి. భక్తుల కష్టాలను తొలగించేది వారే కనుక వారే చెప్పినట్లు ఆచరించడం అలవాటు. అటువంటి ఎన్ని అనుభవాలను వర్ణించగలం? ఆ పద్ధతిని అనుసరించి మాధవరావు ముందుగా బాబాకు సాదరంగా సాష్టాంగ నమస్కారం చేసి, జై జయ సాయినాథ, అనాథులమైన మమ్ము అనుగ్రహించండి. ఇప్పుడు ఈ కష్టం ఎందుకు? లేని చింత పుట్టుకొచ్చింది. మిమ్ము కాక వెళ్ళి వేరే ఎవరైనా ఆచించను? బాబా, ఆ స్త్రీని ఆశీర్వదించి ఆమె బాధను నివారించండి. ఈ కష్టాన్ని తొలగించండి. మీరు తప్ప మాకు సాయం చేసేవారు ఎవరున్నారు? దుర్భరమైన జ్వరాన్ని ఉపశమింపచేసి మీ మాటను నిలబెట్టుకోండి అని వేడుకొని వెళ్ళటానికి అనుమతిని కోరాడు. బాబా అతనితో, ఈ అపరాత్రి నీవు వెళ్లకు, విభూతినిచ్చి పంపు అని చెప్పారు. అల్లా మాలిక్ మన తండ్రి. ఏ జ్వరమైనా ఎటువంటి గడ్డైనా దానంతట అదే తగ్గిపోయి తప్పక హాయి కలుగుతుంది. రేపు తెల్లవారగానే సావురు విహీరుకు వెళ్ళిరా. ఇప్పుడు వెళ్ళాలని ఆరాటపడకు, ఇక్కడే నిశ్చింతగా ఉండు. రేపు వెళ్ళిరా, అనవసరంగా దుఃఖపడకు. విభూతిని రాసుకొని భక్తిగా సేవిస్తే చాలు, ఎందుకు భయపడడం అని చెప్పారు. బాబా మాటల్ని విని బాపాజీ భయపడ్డాడు. అతనికి నిరాశ కలిగింది.
మాధవరావుకు మూలికల ఆకుల వైద్యం తెలుసు, కానీ ఇప్పుడు అవేవీ ఉపయోగపడవు. ఒక్క సాయిబాబా అనుగ్రహం తప్ప ఔషధాలు తగ్గించలేవన్న రహస్యాన్ని మాధవరావు బాగా ఎరుగును కనుక బాబా ఆజ్ఞను శిరసా వహించి విభూతిని పంపించి తాను షిరిడీలోనే నిశ్చితగా ఉన్నాడు. బాబాజీ మాత్రం నిరాశతో వెళ్ళిపోయాడు. భార్య శరీరానికి విభూతిని రాసి కాస్త నీళ్లల్లో కడిపి కడుపులోకి త్రాగించగా బాగా చెమటలు పట్టి ఆమె బాగా నిద్రపోయింది. మరునాడు సూర్యోదయం అయ్యేసరికి ఆమెకు ప్రాణం బాగా కుదుటపడింది. జ్వరం లేదు, విషపుగడ్డలు లేవు. బాపాజీకి ఆశ్చర్యం కలిగింది. ఇక్కడ మాధవరావు నిద్రలేచి శుభ్రంగా మొహం కడుక్కొని సావులు విహిర్ వెళ్ళడానికి బయలుదేరి బాబా దర్శనానికి మసీదుకు వచ్చాడు. బాబా పాదాలకు సాష్టాంగ వందనం చేసి విభూతిని ఆశీర్వాదాన్ని తీసుకుని అక్కడ నుండి బయలుదేరాడు. మసీదు మెట్లు దిగుతుండగా బాబా, శ్యామా, వెంటనే తిరిగి వచ్చేసి అక్కడ ఆలస్యం చేసే అవసరం లేదు అని ఆజ్ఞాపించడం వినిపించింది. రెండు గడ్డలతో తమ్ముని భార్య బాధను ఎలా భరిస్తుందో ఏమో, ఎంతో వేదన పడుతూ ఉండాలి, ఎంత తపన పడిపోతూ ఉందో అని మాధవరావు దారి పొడుగునా మదనపడసాగాడు. బాబా వెంటనే వచ్చేయమని ఎందుకన్నారు, వారేదో సూచించినట్లుంది అని ఆందోళన పడుతూ మాధవరావు గబగబా వెళ్ళాడు. సావులు విహీర్ చేరుకునే వరకు ధైర్యం లేదు. కానీ గడపలో అడుగుపెట్టగానే అతనికి చమత్కారం కనిపించింది. గత రాత్రి గ్రంథి జ్వరంతో ఉన్న స్త్రీ పొయ్యి మీద టీ తయారు చేస్తుంది. ఆ విపరీత పరిస్థితిని చూసి మాధవరావు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఈమె రోజులాగే పనులు చేస్తూ ఉంది అని బాపాజీతో అనగా, బాపాజీ ఇదంతా నిజంగా బాబా విభూతి యొక్క అద్భుతమైన చర్య అని చెప్పాడు. నేను రాగానే విభూతి నీరుని త్రాగించాను, శరీరం అంతా బాగా రాశాను. వెంటనే చెమటలు పట్టి సుఖంగా నిద్రపోయింది. తెల్లవారగానే చక్కగా లేచి కూర్చుంది. గడ్డలు జ్వరంతో సహా మాయమయ్యాయి. ఇదంతా సాయి యొక్క మహిమ అని చెప్పాడు. ఆ పరిస్థితిని చూసి శ్యామకు వెంటనే తిరిగి వచ్చేయి అన్న సాయి మాట గుర్తుకు వచ్చి ఆశ్చర్యపోయాడు. అతడు అక్కడికి వెళ్ళకముందే కార్యం చక్కబడింది. అక్కడ టీని తీసుకుని మాధవరావు తిరిగి వచ్చేశాడు. ముందుగా మసీదుకు వెళ్ళి బాబా చరణాలకు నమస్కరించాడు. దేవా, ఏమిటి ఈ నీ లీల? మనసులో ఆందోళన కలగజేస్తావు, కూర్చున్న చోట సుడిగుండాలు లేపుతావు, మరలా శాంతింపచేసేది కూడా నీవే అని అన్నాడు. అందుకు బాబా, కర్మతంత్రం యొక్క గతి అతి గహనమైనది, దానిని గమనించు. నిజంగా నేనేమీ చెయ్యను, చేయించను. అనవసరంగా కర్తృత్వాన్ని నా తలపై వేస్తారు. విధివశాత్తు జరిగే కర్మలకు నేను సాక్షిభూతుణ్ణి.
మాత్రమే. చేసేవాడు చేయించేవాడు అనంతుడైన ఆ ఒక్క పరమేశ్వరుడే. ఆ ఒక్కడే కరుణామయుడు. నేను దేవుణ్ణి కాను, ఈశ్వరుణ్ణి కాను, పరమేశ్వరుణ్ణి కాను, అనల్ హక్కును కాను. నేను యాదే హక్ పరమేశ్వరుణ్ణి స్మరించేవాణ్ణి, అల్లాకు విశ్వాసపాత్రుడైన దాసుణ్ణి. అహంకారం లేకుండా పరమేశ్వరుని యందు కృతజ్ఞతాభావంతో ఆ దేవునిపై భారం వేసిన వారి లక్ష్యం నెరవేరుతుందని జవాబిచ్చారు. ఇటువంటిదే ఒక ఇరానీ వ్యక్తి యొక్క గొప్ప అనుభవాన్ని వినండి. పసిబిడ్డ అయిన అతని కుమార్తె మాట గంట గంటకు ఆగిపోతుండేది. ప్రతి గంటకు నోటి నుండి నురగ కక్కుతూ మూర్ఛ వచ్చి అక్కడికక్కడే వంగిపోయి విలవిలలాడుతూ తెలివి తప్పి పడిపోయేది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదీ ఫలించలేదు. అతని మిత్రుడు అతనికి విభూతి యొక్క మహిమను గూర్చి వర్ణించి, రామబాణం వంటి ఇటువంటి విచిత్రమైన ఔషధం ఎక్కడా ఉండదు. ఇక ఏమీ ఆలస్యం చేయకుండా పార్లేకు వెళ్ళి దీక్షితుని విభూతిని ఇమ్మని అడుగు. అతని వద్ద ఉంటుంది, సంతోషంగా ఇస్తాడు. రోజు భక్తి శ్రద్ధలతో సాయిబాబాని స్మరించుకుని ఆ విభూతిని కొంచెం తాగించితే మూర్ఛపోయి జబ్బునయమవుతుందని చెప్పాడు. అట్లే ఆ వ్యక్తి దీక్షితుని వద్ద నుండి విభూతిని అడిగి తెచ్చి నిత్య నియమంగా ఆ అమ్మాయికి తాగించగా ఆమె ఆరోగ్యం కుదుటపడింది. అలా గంట గంటకు గాబరా పెడుతున్న మూర్ఛబాధ విభూతితో వెంటనే ఉపశమించి 7 గంటలకు వచ్చేది. కొంతకాలానికి జబ్బు పూర్తిగా నయమైంది. హార్దా దగ్గర ఒక గ్రామంలో వృద్ధుడైన ఒక గృహస్థుడుండేవాడు. అతడు మూత్రపిండాల్లో రాళ్లతో చాలా బాధపడేవాడు. ఈ వ్యాధి శస్త్రచికిత్సతో తప్ప వేరే విధంగా నివారణ అవ్వదు కనుక ఎవరైనా శస్త్రచికిత్స ప్రవీణుని చూసుకో అని జనం చెప్పారు. ఏం చెయ్యాలో తోచక రోగి చాలా దుఃఖిస్తూ ఉండేవాడు. బాధను భరించలేక రోగి శరీరం కృశించిపోయి మరణానికి దగ్గరయ్యాడు. శస్త్రచికిత్సకు రోగికి ధైర్యం అవసరం, కానీ అతనికి ధైర్యం లేదు. దైవవశాత్తు అతని దుష్కర్మ ముగిసిపోయింది. ఆ వింతను వినండి. ఇక్కడిలా ఉండగా సాయిబాబా భక్తుడైన ఆ ఊరి ఇనాందారు ఊరికొచ్చాడు. అతని వద్ద బాబా విభూతి ఎల్లప్పుడూ ఉంటుందని అందరికీ తెలుసు. రోగి బంధువులు వచ్చి అతనిని విభూతి కోరారు. ఆ ఇనాందార్ విభూతిని ఇవ్వగా దానిని కుమారుడు నీటిలో కలిపి తండ్రికి తాగించాడు. అంతే, 5 నిమిషాలు గడిచాయో లేదో విచిత్రం జరిగింది. విభూతి ప్రసాదం శరీరంలో పడగానే మూత్రపిండంలోని రాయి కదిలి వెంటనే మూత్రం ద్వారా బయటికి జారిపోయి రోగికి బాధ తగ్గింది. ముంబై పట్టణంలోని ప్రభుకాయస్థ జాతికి చెందిన ఒక గృహస్థుడు ఉండేవాడు. అతని భార్య ప్రసవ సమయంలో ప్రతిసారి బాధపడుతుండేది.
ఎన్నో ప్రయత్నాలు ఉపాయాలు చేసినా ఏ ఒక్కటి ఉపయోగపడలేదు. ఆ స్త్రీ ప్రాణం పోతున్నట్లుగా తప్పించిపోతుండేది. అక్కడ శ్రీరామమారుతి అన్న పేరుతో బాగా ప్రసిద్ధి చెందిన సాయి భక్తుడు ఒకడు ఉండేవాడు. అతని సలహాతో ఆ గృహస్థుడు షిరిడీకి బయలుదేరాడు. ప్రసవ సమయం వచ్చినప్పుడు దంపతులు ఇద్దరూ దిగులు పడేవారు. షిరిడీలో అయితే నిర్భరంగా ఉండవచ్చు అని ఒకసారి వారు నిర్ణయించుకున్నారు. జరగవలసింది ఏదో జరగని, అయితే అది బాబా సన్నిధిలో జరగని అని బాబా వద్ద ఉండాలని దృఢ సంకల్పం చేసుకుని షిరిడీకి వచ్చి ఉన్నారు. అలా ఆ దంపతులు షిరిడీలో ఎన్నో నెలలున్నారు. సాయిబాబా సాంగత్యం, పూజలు, అర్చనలు ఆ దంపతులకు ఆనందాన్ని కలిగించాయి. కొంతకాలం గడిచాక ప్రసవ సమయం సమీపించింది. ఆ కష్టం ఎలా తొలగుతుందా అని వారికి దిగులు పట్టుకుంది. అట్లే కొన్ని రోజులయ్యాక ప్రసవించే రోజు వచ్చింది. ఆ స్త్రీ గర్భాశయ ద్వారం మూసుకొని పోవడంతో అందరికీ చింత పట్టుకుంది. ఆ స్త్రీకి ప్రసవ వేదన, ఏం చేయాలో ఎవరికీ ఏం తోచలేదు. అందరూ బాబాను నోరార ప్రార్థించసాగారు. వారు కాక మరెవరు కరుణిస్తారు? పొరుగింటి స్త్రీలు పరిగెత్తుకుని వచ్చారు. ఒక స్త్రీ బాబాను స్తుతిస్తూ గ్లాసులోని నీటిలో విభూతిని కలిపి ఆమెకు త్రాగించింది. 5 నిమిషాలు గడిచాయో లేదో ఆ స్త్రీ ప్రసవవేదన నుండి బయటపడింది. అయితే ఆమె గర్భంలోని బిడ్డ ప్రాణం పోయింది. అది గర్భస్థ శిశు ప్రారబ్ధం. ఆమెకు మరలా గర్భం కలుగుతుంది. కానీ ఆ స్త్రీ ప్రసవ భయం నుండి బయటపడి సుఖంగా ఉంది. ఆమె ఏ బాధ లేకుండా ప్రసవించింది. పెద్ద గండం గడిచిపోయింది. చింత తీరింది. జన్మనిచ్చిన బాబాకు రుణపడింది. తర్వాత అధ్యాయం ఎంతకంటే మధురమైంది. దీనిని విన్న శ్రోతల కోరిక తీరుతుంది. ఎక్కువగా కుతూహలం చూపే దురలవాటు తొలగిపోయి భక్తి నాటుకుంటుంది. మాది నిరాకార ఉపాసన. మేము ఎవరికి శిరస్సు వంచం, దక్షిణ వగైరాలనివ్వం. అలా అయితేనే నేను సాయి దర్శనానికి వస్తాను అని బాగా నిశ్చయించుకుని బాబాను చూడగానే శరీరాన్ని వారి పాదాలపై పడవేసి దక్షిణను కూడా సమర్పించడం చమత్కారం కాదు. విభూతి యొక్క అపూర్వ మహిమ, నేవాస్కర్ యొక్క భక్తి ప్రేమలు, అతడు పాముకి పాలు తాగించడం, గృహస్థ ధర్మాన్ని పాటించడం, ఇటువంటి ఉత్తమమైన కథలను వింటే భక్తి ప్రేమలు కలిగి ప్రాపంచిక దుఃఖాలు ఉపశమిస్తాయి. ఎందుకంటే పరమసుఖం ఏమంటుంది? హేమాడ్ సాయి చరణాలకి ప్రణమిల్లి శ్రోతలకు ఈ సచ్చరిత శ్రవణంలో ప్రేమను కలిగించమని వేడుకుంటున్నాడు. స్వస్తి శ్రీ సంతసచన ప్రేరితము భక్త హేమాడ్ పంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రలో విభూతి మహిమ అను 34వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.